హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to kids and kitchen world. ఈరోజు మనం carrot వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ carrot వడలు ప్రిపేర్ చేయడానికి మనం మూడు క్యారెట్లను శుభ్రంగా వాష్ చేసి తీసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి, ఒక ఆనియన్, కొంచెం అల్లం ముక్క తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని అల్లం ముక్క పచ్చిమిర్చిని మిక్సీలో వేసుకుని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. అలాగే కరివేపాకు, క్యారెట్ని తురిమి తీసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్, కొంచెం కొత్తిమీరని కూడా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బియ్యం పిండిని జల్లించి తీసుకుని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుని వాటర్ ఏమీ పోసుకోకుండా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఈ క్యారెట్ తురుములో కొంచెం కొంచెం బియ్యం పిండిని యాడ్ చేసుకుంటూ వాటర్ ఏమీ వేసుకోకుండా చపాతీ ముద్దలా కలుపుకోవాలి. మనకి ఈ క్యారెట్ తురుము మరియు ఉల్లిపాయలో ఉన్న వాటరే సరిపోతాయి. ఇదిగోండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీ ముద్దలా కలుపుకొని చిన్న బాల్ సైజు పిండిని తీసుకొని రౌండ్గా చేసుకోవాలి. మీకు కావాలనుకుంటే స్క్వేర్ షేప్లో కూడా చేసుకోవచ్చు. ఈ పిండిని కలుపుకోవడానికి నాకు త్రీ ఫోర్త్ కప్పు పిండి సరిపోయిందండి. చూసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ని తీసుకుని వాటర్ సహాయంతో రౌండ్గా చేసుకోవాలి. ఈ విధంగా రౌండ్గా చేసుకున్నాక ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పిండి మొత్తాన్ని బాల్స్లా చేసుకుని మనకి నచ్చిన షేప్లో చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని దానిలో ఆయిల్ వేసుకుని బాగా వేడి చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న క్యారెట్ వడలను ఒక్కొక్కటిగా స్లోగా ఆయిల్లో వేసుకుని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని వెంటనే కదల్చకూడదండి. ఒకవైపు బాగా ఫ్రై అయ్యాక రెండో వైపు టర్న్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక వీటిని మరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా వడలను కూడా ఆయిల్లో వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఈ స్నాక్స్ని పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇస్తే చాలా హ్యాపీగా తింటారండి. చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే హెల్దీ కూడా. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వడలు పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని టమోటా సాస్తో తింటే ఇంకా రుచిగా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్.